అనగనగనగనగనగనగా ఒక ఊరిలో అక్బర్, బీర్బల్ ఉండేవాళ్ళనమాట. అక్బర్ అనే ఆయన చక్రవర్తి, బీర్బల్ అనే అతను అతని దగ్గర మంత్రిగా పనిచేస్తూ ఉండేవాడు. ఒకరోజు అక్బర్ బీర్బల్కి ఒక పరీక్ష పెట్టాడు. అదేంటి అనేది మనం ఈ కథలో చెప్పుకుందాం. ఎండ బాగా ఎక్కువగా ఉంది. సూర్యుడు చాలా ప్రకాశవంతంగా వెలిగిపోతున్నాడనమాట ఆ రోజు. అక్కడక్కడ నీటి చెలమలు తప్ప నదులు, ఇసుక మొత్తం మేటల్లా కనిపించసాగాయి. అంటే నీటి చెలమలు అనంటే మనకు అక్కడ నీళ్లు ఉన్నట్టే కనిపిస్తుంది, కానీ నీళ్లు ఉండవు. అంత వేడికి బావులు కూడా ఎండిపోయాయి. ఆ ఎండను తట్టుకోలేక పగటిపూట ఎవ్వరు కూడా వీధుల్లో జనం తిరగడానికి కూడా భయపడుతున్నారన్నమాట. ఒకరోజు తెల్లవారుజామునే అక్బర్ చక్రవర్తి నడుచుకుంటూ వెళ్దామని రోడ్డు మీదకి వస్తాడు. ఆయన వెంట ఎప్పట్లాగానే బీర్బల్తో పాటు మరికొందరు ఉన్నారనమాట. కొంతసేపు నడిచాక ఇప్పుడే వేడి ఆరంభమవుతుంది, బావులన్నీ ఎండిపోతున్నాయి అంటూ ఉంటే అక్బర్ దృష్టి రోడ్డు పక్కనే ఉన్న ఒక బావి మీద పడింది. ఆ బావిలో నీళ్లున్నాయో లేదో చూద్దాం రండి అంటూ వెళ్ళి ఆయన బావిలోకి తొంగి చూశాడు. మిగతా వారందరూ కూడా ఆయన వెంటే వెళ్ళారు. చుక్క నీళ్లు కూడా ఆ బావిలో లేవు అంటూ దిగాలుగా చూశాడు అక్బర్ చక్రవర్తి. వర్షాలు వచ్చేంత వరకు ఈ పరిస్థితి తప్పదా ప్రభు? బావిలోకి ఏదైనా వేసి అది నేలను తాకుతుందా అని చూడ్డానికి ఇది అనువైన కాలం. నీళ్లున్నప్పుడు వేస్తే అలా చూడలేం అంటూ బీర్బల్ రోడ్డు మీద ఉన్న ఒక రాయిని తీసి బావిలోకి విసిరేశాడు. అది బావిలో ఉన్న నేలను తాకి శబ్దం టప్పుమని వినిపించింది. ఒక రాయికి తోడు మరొక రాయి కావాలి కదా అంటూ చక్రవర్తి తన వేలికున్న వజ్రం పొదిగిన బంగారుంగరాన్ని తీసి బావిలో పడేశాడు. దాన్ని చూసి బీర్బల్ ఆశ్చర్యపోయి, ఒక రాయికి తోడు మరొక రాయి కావాల్సిందే, కానీ మామూలు రాయికి విలువైన వజ్రం తోడు ఎలా అవుతుంది మహారాజా అని అడిగాడు. అక్బర్ చక్రవర్తి తను చేసిన పొరపాటు తెలిసొచ్చింది. తొందరపడి ఆ పని చేసినట్టు ఆయనకు అర్థమైంది. సరే, జరిగిందేదో జరిగిపోయింది. బావిలోకి దిగి ఎవరైనా ఆ ఉంగరాన్ని తీసిస్తే బాగుంటుంది అని ఆలోచన చేస్తూ ఉంటాడు. బీర్బల్ ఒక మనిషిని బావిలోకి దింపి ఉంగరాన్ని తీయించమని చెప్తాడు. అయితే ఆగు అంటాడు చక్రవర్తి. ఏంటో చెప్పండి ప్రభు అంటాడు బీర్బల్.
అయితే బావిలోకి దిగకుండా పైనుంచి ఉంగరాన్ని ఎవరైనా బయటికి తీస్తారా అని అడిగాడు అక్బర్ చక్రవర్తి. చాలా కష్టం ప్రభు అన్నాడు వృద్ధ ఇంకొక అతను, పక్కనే ఉంటాడనమాట ఆయన. అలా అన్నాడు, చాలా కష్టం తీయలేము అని చెప్తాడనమాట. అంటే బావిలోకి దిగకుండా ఉంగరాన్ని వెలికి తీసే మార్గమే లేదంటారు, అంతే కదా అని అడిగాడు అక్బర్ చక్రవర్తి. అంతే ప్రభు, అందులో ఏమాత్రం సందేహం లేదు అన్నారు. బీర్బల్, నీ అభిప్రాయం ఏంటి అంటూ బీర్బల్ కేసి తిరిగాడు అక్బర్ చక్రవర్తి. ఆ విషయంగానే ఆలోచిస్తున్నాను ప్రభు అంటూ తలపాగా తీసి బుర్రగోక్కుంటూ చెప్పాడు బీర్బల్. బుర్రగోక్కున్నంత మాత్రాన పరిష్కార మార్గం తెలుస్తుందనుకుంటున్నాడు బీర్బల్ అన్నాడు ఒక ఆయన నవ్వుకుంటూ. అవునవును, నాకు తరచూ అలా జరుగుతుంది, నీకు జరగదేమో అన్నాడు బీర్బల్. నీకు మాత్రం ఎలా జరుగుతుంది అని అడిగాడు అతను. బుర్రుంది గనక, నీకు లేదు, ఆలోచన రావడం లేదు, అందుకు నేనేం చేస్తాను అన్నాడు బీర్బల్. ఆ మాటకు చక్రవర్తితో పాటు అందరూ కూడా పకపకపక నవ్వేశారన్నమాట. చెప్పానా బుర్ర కోక్కుంటే మంచి ఉపాయం వస్తుందని, ఇప్పుడు ఆ ఉంగరాన్ని ఎలా వెలికి తీయాలో తెలిసిపోయింది అన్నాడు బీర్బల్ చాలా ఉత్సాహంగా. ఎలా తీస్తావో చెప్పు అని అడిగాడు చక్రవర్తి చాలా ఆతృతగా. అందుకు కొంచెం సమయం కావాలి మహాప్రభు, అంతా సక్రమంగా జరిగితే సాయంకాలానికల్లా వెలికి తీస్తాను, అంతవరకు నా పథకాన్ని రహస్యంగా ఉంచడం మంచిది అన్నాడు బీర్బల్ చాలా వినయంగా. ఇందులో తిరకాసేం లేదు కదా అన్నాడు ఇంతకుముందు బీర్బల్ చేత అపహాస్యానికి గురైన ఇంకొక వ్యక్తి. అది నా నైజానికి విరుద్ధమైంది ప్రభు, అయినా ఆ పనిని సాధించే చక్కటి ఉపాయం ఉన్నప్పుడు అడ్డదారులతో నా పనేంటి అన్నాడు బీర్బల్ ఎంతో కాన్ఫిడెంట్గా. సరే బావుంది, కానీ ఇద్దరు భట్లను ఇక్కడ కాపలా ఉంచడం ఎందుకైనా మంచిది ప్రభు అన్నారు ఇంకొకతను. బీర్బల్ మీద నాకు పూర్తిగా నమ్మకం ఉంది, అయినా నీ సలహాను కూడా పాటిస్తాను అంటూ చక్రవర్తి ఎవరూ బావిలోకి దిగకుండా చూసుకోమని ఇద్దరు భట్లను అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు. అక్కడే ఉండిపోయిన బీర్బల్ చుట్టుపక్కల తిరిగి చూశాడు. కొద్ది దూరంలో ఒక గుడిసె, దాని పక్కన చెట్టుకు కట్టేసున్న ఒక ఆవు కనిపించాయి. బీర్బల్ చకచక గుడిసె దగ్గరికెళ్ళి లోపల ఎవరున్నారు అని పిలిచాడు. ఒంగిన నడుముతో ఉన్న ఒక ముసలావిడ బయటికొస్తూ, ఏం కావాలి నాయనా, నువ్వెవరు అని అడిగింది. అమ్మా, ఒక కడియ ఆవు పేడ కావాలి, కావాలంటే డబ్బులిస్తాను అంటూ డబ్బులివ్వబోయాడు. ఆ భాగ్యానికి డబ్బెందుకు నాయనా, అదిగో ఆవు పేడ అక్కడుంది కదా, వెళ్ళి తీసుకో, అప్పుడే పొద్దెక్కి ఎండ కాల్చేస్తోంది అని గుడిసెలకు వెళ్ళిపోయింది ఆ బామ్మ.
బీర్బల్ ఎడమ చేత్తో పేడ కడియను తీసుకుని బావి వద్దకొచ్చి లోపలికి తొంగి చూశాడు. ఆ వజ్రపు ఉంగరం తళతళా మెరుస్తోంది. ఉంగరాన్ని చూసి పేడను ముద్దగా చేసి దాని మీదకు వేశాడు. సరిగ్గా అది ఉంగరం మీద పడింది. ఇప్పుడు ఉంగరం కనిపించడం లేదు. బీర్బల్ తర్వాత ఒక చిన్న రాయిని చైన్తాడంతా పొడవాటి సన్నని దారాన్ని తీసుకున్నాడు. దారం ఒక కొసతో రాయిని గట్టిగా కట్టాడు. ఆ తర్వాత రాయిని బావిలోని పేడ మీదకు గురి చూసి వదిలాడు. అది వెళ్ళి పేడ మీద పడింది. బీర్బల్ సంతోషంగా దారం రెండవ కొసను బావికి పక్కనున్న ఒక మొక్కకు కట్టి, మీరు ఇక్కడే దీనికి కాపలా కాస్తూ ఉండండి, సాయంకాలానికి వస్తాను అని భటులకు చెప్పి అక్కడి నుంచి బీర్బల్ వెళ్ళిపోయాడు. తన పథకానికి చక్కగా ఇది ఉపయోగపడుతుందని బీర్బల్ ఎంతో సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎండ తగ్గిపోయింది, సూర్యుడు అస్తమించాడు. గంటసేపు ఉంది అనగా బీర్బల్ బావి దగ్గరికి వెళ్ళాడు. మొక్కకు కట్టిన దారాన్ని చేతికి చుట్టుకొని దారాన్ని బావి నుంచి జాగ్రత్తగా పైకి లాగుతూ ఉన్నాడు. దారానికి కట్టిన రాయి, దాంతోపాటు రాయి చుట్టూ ఎండకు పిడకలా ఎండిపోయిన పేడ, పేడ లోపలి చక్రవర్తి వజ్రపు టుంగరం అన్నీ పైకొచ్చాయి. బీర్బల్ పిడకను అందుకుని విరిచి చూశాడు. అందులో వజ్రపు టుంగరం కనిపించింది. దానిని శుభ్రంగా కడిగి బట్టల్లో పెట్టుకుని చక్రవర్తికి చూపిద్దామని చెప్పేసి దర్బార్కి వెళ్తాడు బీర్బల్. దర్బార్కు చేరుకునేసరికి అక్కడ చక్రవర్తితో పాటు మిగతా వాళ్ళు కూడా ఉంటారు. షహన్షా అంటూ బీర్బల్ వంగి నమస్కారం చేస్తాడు. ఉంగరం తెచ్చావా అని అడిగాడు చక్రవర్తి. తెచ్చాను జహాపన, ఇదిగో అంటూ బీర్బల్ చక్రవర్తికి ఉంగరం చూయించాడు. ఎలా వెలికి తీశావు ఇప్పుడు చెప్పు అని అడిగాడు చక్రవర్తి. బీర్బల్ అతను ఏం చేశాడో అంతా వివరించాడు చక్రవర్తికి. వాహ్ వా, నిజంగానే నువ్వు అందరికన్నా చాలా తెలివైన వాడివి బీర్బల్ అంటూ అక్బర్ చక్రవర్తి అతన్ని పొగిడాడు. పొగడ్డమే కాకుండా ఇంత పని చేసి తన వజ్రపు టుంగరాన్ని బయటకు తీసినందుకు నాణాల సంచిలోంచి కొన్ని నాణాలు, అంటే అప్పట్లో నాణాలు ఉండే కాబట్టి డబ్బులన్నమాట, ఇచ్చాడు. ఇప్పుడు బీర్బల్, మీకు సాటి రాగల రాజులు భూప్రపంచంలోనే లేరు జహాపన అంటూ ఆ నాణాలు తీసుకుంటూ చక్రవర్తికి మరోసారి సలాం చేసి వెళ్ళిపోయాడు. ఇలా ఎటువంటి సమస్య వచ్చినా కూడా బీర్బల్ తన తెలివితో ఆ సమస్యని పరిష్కారం చేసేవాడనమాట. ఇదే ఇవాల్టి కథ. కథ కంచికి మనం ఇంటికి. ఈ కథ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.